నమస్తే, N nine TV Telugu news స్వాగతం. నా పేరు యశ్వంత్. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కాపవరంలో ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలతో సీసీ డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండలం ఎన్డీఏ నాయకులు, కాపవరం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాపవరం గ్రామానికి చెందిన survey number one eighty one one eighty వన్లో ఉన్న పన్నెండు ఎకరాలు, అంటే దాదాపుగా పదకొండు ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్లు తొంభై ఎనిమిది సెంట్లు భూమిలో ఏదైతే చెత్త నుంచి విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఒక పరిశీలన చేయడం జరుగుతోంది.
బయలుదేరండి, వచ్చాను, బయలుదేరండి.
దానికి సంబంధించి ఇవాళ ఒక ప్రత్యేక గ్రామ సభని మనం ఈ గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వచ్చాను, వచ్చేస్తున్నాను. దివాన్ చెరువు.
ఈ గ్రామ సభకి అధ్యక్షత వహించిన గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి వారికి, అదేవిధంగా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, మరి బలభద్రపురం గ్రామ ప్రజలు, పారిశ్రామికవేత్త శ్రీ పురుషోత్తమ రెడ్డి గారికి, ఈఓపీఆర్ ఆర్డీ గారికి, గ్రామ మాజీ సర్పంచ్ సత్యబాబు గారికి, పూర్వపు ఎంపీటీసీ సభ్యులు సుబ్బారెడ్డి గారికి, దేవానంద రెడ్డి గారికి, బలభద్రపురం గ్రామ సర్పంచ్ బొంగ రామారావు గారికి, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు రాఘవ్ గారికి, వేదిక పైన ఉన్న గ్రామ పంచాయతీ సభ్యులకు, వివిధ శాఖల అధికారులకు, వేదిక ముందున్న గ్రామ ప్రజానీకానికి, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
వచ్చాను, వచ్చాను, దివాన్ చెరువులో ఉన్నాను. బయలుదేరండి, రాజమండ్రి బయలుదేరి వస్తున్నాను. వచ్చాను, వచ్చాను, వచ్చేస్తున్నాను, బయలుదేరండి. వచ్చాను, దివాన్ చెరువు వచ్చాను. ఇంటికే ఎక్కడికి వస్తావు?
ఇవాళ రాష్ట్రంలో ఒక ఆరు చోట్ల ఇటువంటి కేంద్రాలు పెట్టాలని ఇవాళ మున్సిపల్ పరిపాలనా శాఖ ఒక ఆలోచన చేయడం జరిగింది. ఎక్కడైనా పట్టణ ప్రాంతాల్లో మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో ఉన్న చెత్త కానీ, గ్రామ పంచాయతీల్లో ఉన్న చెత్త కానీ తొలగించడం ద్వారా పట్టణాల్ని, గ్రామాల్ని పరిశుభ్రంగా ఉంచాలనే ఒక ఆలోచనతో ఈ చెత్తని ఒక చోటకి సేకరించి దాని ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేయడం ద్వారా ఒక విధంగా విద్యుత్ ఉత్పత్తి చేసి ప్రజలకు విద్యుత్ అందించడం, రెండో పక్క పట్టణాల్లో, కార్పొరేషన్లో, గ్రామ పంచాయతీలో ఉన్న చెత్తని సమూలంగా నిర్మూలించడం, ఈ రెండు ప్రయోజనాలు చేకూరతాయి అనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఒక ఆరు చోట్ల ఇటువంటి కేంద్రాలు పెట్టాలని ఒక ప్రతిపాదన చేయడం జరిగింది.
వచ్చేస్తున్నాను, బయలుదేరి రాజమండ్రి బయలుదేరుతుంట వచ్చాను.
దానిలో భాగంగానే ఇవాళ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రెండు మూడు చోట్ల పరిశీలన చేయడం, అదేవిధంగా బలభద్రపురాన్ని కూడా పరిశీలన చేయడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ ఇప్పటికే బలభద్రపురం గ్రామంలో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఒకటి ఉండడం, గ్రాసిమ్ ఇండస్ట్రీస్ వల్ల మనకు అనేక ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు కానీ కాలుష్య సమస్యలు కానీ మనం చవి చూస్తా ఉన్నాం.
బయలుదేరి వచ్చేస్తున్నారు రాజమండ్రి.
ఇది నిజానికి కాపవరం గ్రామానికి చెందిన సర్వే నెంబర్ అయినప్పటికీ కూడా బలభద్రపురానికి అతి సమీపంలో ఉంది.
వచ్చేస్తున్నాను బయలుదేరుతున్నాను. మామూలుగా వచ్చాను.
కాపవరం గ్రామం కన్నా బలభద్రపురం గ్రామానికి సమీపంలో ఉన్న భూమి ఇది. అందువల్ల రెండు గ్రామాల ప్రజానీకానికి కూడా ఇది ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా వివిధ మున్సిపాలిటీల నుంచి కానీ వివిధ గ్రామ పంచాయతీల నుంచి కానీ చెత్త వాహనాలు పెద్ద ఎత్తున వందల సంఖ్యలో రావడం వల్ల చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా తీవ్రమైన ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంది.
వచ్చేస్తున్నాను, బయలుదేరాను రాజమండ్రి.
ఇటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమం మా నియోజకవర్గంలో వద్దు, ప్రభుత్వం ఏదైతే కాపవరంలో ఐడెంటిఫై చేసిన సైట్లో అసలు వద్దు అనేది నేను మీడియా ముఖంగా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది.
వచ్చాను.
అదేవిధంగా తదుపరి అసెంబ్లీ సమావేశంలో పాల్గొన్నప్పుడు మంత్రి నారాయణ గారి దృష్టి కూడా తీసుకెళ్లి ఇక్కడ ఉన్న సమస్యలు, ఈ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా బలభద్రపురం గ్రామంలో దాదాపుగా రెండు వందల నుంచి మూడు వందల మంది క్యాన్సర్ బారిన పడ్డారు.
బయలుదేరి వచ్చేస్తున్నారంట. బయలుదేరి రాజమండ్రి బయలుదేరి వస్తున్నారు.
ఎందువల్ల పడ్డారు అనేది ఇటీవల కాలంలో నేను అనేక మంది వైద్యులను కూడా అడగడం జరిగింది.
ఆపండి, బయలుదేరుతున్నాను. వచ్చాను వచ్చాను.
దీనికి కారణం పరిశోధించాల్సిన అవసరం ఉంది. నిన్న మొన్నట్లో కొంతమంది మిత్రులు కూడా చెప్పారు, వాటర్ టెస్ట్ చేస్తే టీడీఎస్ పెరిగింది, పీహెచ్ పెరిగింది అనేది కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి వాటర్ ప్యూరిఫైడ్ వాటర్ లేదు, పొల్యూటెడ్ వాటర్ ఉన్న పరిస్థితి, గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూట్ అవుతా ఉంది.
వచ్చేస్తున్నాను, బయలుదేరండి.
మరోపక్క ఈ చుట్టుపక్కల ఏ గ్రామాల్లో లేని విధంగా ఒక్క బలభద్రపురం గ్రామంలోనే రెండు మూడు వందల మంది క్యాన్సర్ బారిన పడడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
వచ్చేస్తున్నాను రాజమండ్రి బయలుదేరి ఇంటికి వచ్చాను. వెంటనే బయలుదేరిపోయారంట, వచ్చేస్తున్నాను.
ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కాలుష్యకారకమైన పరిశ్రమలు కానీ కాలుష్యకారకమైన పరిస్థితులు కానీ ఆమోదించడం అనేది సహేతుకమైన విషయం కాదు.
వచ్చాను.
ఇదే విషయాన్ని నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కానీ మంత్రి నారాయణ గారి దృష్టికి కానీ తీసుకెళ్లడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోని ఈ విద్యుత్ కేంద్రాన్ని ఈ ప్రాంతంలో ఆమోదించడం జరగదు అనే విషయాన్ని కూడా కరాఖండిగా వారిద్దరికీ కూడా చెప్పడం జరిగింది.